Good morning, welcome to four sides T V. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీజేఐగా సూర్యకాంత్ నేడు ప్రమాణం, చీఫ్ జస్టిస్గా బాధ్యతల స్వీకరణ. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీపై సీఎం సమీక్ష, అంతర్జాతీయ ప్రమాణాలతో ఏర్పాట్లు చేయాలని ఆదేశం. ఈ నెల ఇరవై ఐదున కడప జిల్లాలో వైఎస్ జగన్ పర్యటన, మూడు రోజుల పాటు ప్రజలకు అందుబాటులో మాజీ సీఎం. తెలంగాణ పంచాయతీల్లో తేలిన రిజర్వేషన్లు, వార్డుల వారీగా మండలాఫీసుల్లో లిస్ట్. షామీర్పేట ఓఆర్ఆర్పై రన్నింగ్ కారులో చెలరేగిన మంటలు, డ్రైవర్ సజీవ దహనం. డీటెయిల్స్ చూస్తే దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ ఇవాళ ప్రమాణం చేయనున్నారు. ఆదివారం సాయంత్రం రిటైర్ అయిన జస్టిస్ బిఆర్ గవాయ్ స్థానంలో బాధ్యతలు చేపట్టనున్నారు. రాష్ట్రపతి భవన్లో జరిగే ఈ కార్యక్రమానికి పలు ప్రత్యేకతలున్నాయి. మొదటిసారిగా ఆరు దేశాల ప్రధాన న్యాయమూర్తులు పాల్గొననున్నారు. Bhutan, Kenya, Malaysia, Mauritius, Nepal, Sri Lanka దేశాల చీఫ్ జస్టిస్లు కుటుంబ సభ్యులతో కలిసి హాజరవుతారు. సీజేఐ బాధ్యతలు చేపట్టిన తొలి హర్యానా వాసిగా జస్టిస్ సూర్యకాంత్ నిలిచిపోనున్నారు.
Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించి తలపెట్టిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ ఏర్పాట్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం సమీక్ష నిర్వహించారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో హైదరాబాద్లోని భారత్ ఫ్యూచర్ సిటీలో జరగనున్న ఈ సదస్సు వేదికను ఆయన సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు. సదస్సు ఏర్పాట్లు అంతర్జాతీయ స్థాయిలో ఉండాలని, ఏ లోటు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు.
నగర శివారు ఓఆర్ఆర్పై కారులో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో డ్రైవర్ సజీవ దహనమయ్యాడు. షామీర్పేట సమీపంలోని ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అకస్మాత్తుగా మంటలు అంటుకోవడంతో కారులో నుంచి డ్రైవర్ బయటకు రాలేకపోయాడు. కారు పూర్తిగా దగ్ధమైంది. A P deputy C M Pawan Kalyan రేపు ఏలూరు జిల్లా పర్యటనలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. ఆయన హెలికాప్టర్ ద్వారా రావాలని యోచించిన ముందస్తు ప్రణాళికను రద్దు చేసి రోడ్డు మార్గాన పర్యటించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇవాళ ఉదయం రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరి కొవ్వూరు, దేవరపల్లి, నల్లజర్ల, పోతవరం, అరిపాటి దిబ్బల, ఎర్రంపేట, రాజవరం మీదుగా is Jagannathapuram గ్రామానికి చేరుకోనున్నారు. అక్కడ స్వయంభు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. తర్వాత గ్రామంలో ఉన్న ముప్పై ఎకరాల ఆలయ భూమి పత్రాలను అధికారులకు అందజేస్తారు. అనంతరం దేవాలయానికి నూతన బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం పవన్ కళ్యాణ్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొననున్నారు.
A P deputy ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈరోజు ఏలూరు జిల్లా పర్యటనలో స్వల్ప మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఆయన హెలికాప్టర్ ద్వారా రావాలని యోచించిన ముందస్తు ప్రణాళికను రద్దు చేసి రోడ్డు మార్గాన ప్రయాణించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇవాళ ఉదయం రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరి కొవ్వూరు, దేవరపల్లి, నల్లజర్ల, పోతవరం, ఆలి అరిపాటి దిబ్బల, ఎర్రంపేట, రాజవరం మీదుగా is Jagannathapuram గ్రామానికి చేరుకున్నారు. అక్కడ స్వయంభు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. తర్వాత గ్రామంలోని ముప్పై ఎకరాల ఆలయ భూమి పత్రాలను అధికారులకు అందజేస్తారు. అనంతరం దేవాలయానికి నూతన బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం పవన్ కళ్యాణ్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఏలూరు ప్రతినిధి మురళి ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి మురళి, మొత్తంగా పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you Vijay. Dwaraka Tirumala మండలం అయోధ్య జగన్నాథపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన ఇష్టదైవం నరసింహస్వామి దర్శనానికి వరుసగా పదహారు సంవత్సరాలుగా కూడా వస్తూ ఉన్నారు. ఈ రోజు డిప్యూటీ సీఎం హోదాలో రెండవసారి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఆలయంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా డిప్యూటీ సీఎం పాల్గొన్నారు. డిప్యూటీ సీఎం పర్యటన నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అంటే అటు మావోయిస్టు కదలికల నేపథ్యంలో భారీ బందోబస్తును ఏలూరు జిల్లా ఎస్పీ పర్యవేక్షిస్తూ కూడా భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. భారీగా తరలి వచ్చే భక్తులకు కానీ అభిమానులు వీక్షించేందుకు ఆ ఆలయ కింద భాగంలో, కొండ కింద భాగంలో ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు. ఉదయం పది గంటలకు రాజమండ్రి ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. రోడ్డు మార్గాన పదకొండున్నర గంటలకు కొయ్యలగూడెం, రాజవరం మీదుగా పవన్ కళ్యాణ్ is Jagannathapuram చేరుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటలకు ద్వారకా తిరుమల is జగన్నాథపురంలో లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి చేరుకుంటారు. అక్కడ ఆలయంలో హోమం నిర్వహిస్తారు. ప్రత్యేక హోమంలో పాల్గొని దర్శనం చేసుకున్న తర్వాత అభివృద్ధి పనులు, అంటే గత సంవత్సరం వచ్చినప్పుడు ఆలయ అభివృద్ధికి కొన్ని వాగ్దానాలు చేశారు. అందులో భాగంగా ముప్పై ఎకరాల భూమిని ఆలయ అధికారులకు ఈ రోజు అధికారికంగా ఇవ్వనున్నట్లుగా కూడా సమాచారం ఉంది. ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటకు రోడ్డు మార్గాన బయలుదేరి ఆ రాజమండ్రి ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో మూడు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరి మంగళగిరి క్యాంప్ ఆఫీస్ కు చేరుకుంటారు. Vijay.
Right, thank you Murali.
Telugu రాష్ట్రాల్లో మళ్లీ వర్షాలు మొదలయ్యాయి. బంగాళాఖాతంలో వర్షాలకు అనుకూల వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. ఇది వాయుగుండంగా మారే అవకాశాలున్నాయని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. వీటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. ఇవి మరింత జోరందుకునే అవకాశాలున్నాయట. ఇలా ఇప్పటికే బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుండగా మరో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలున్నాయని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. ఉప ఉపరితల ఆవర్తన ప్రభావంతో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడబోతోందని ఏపీఎస్డీఎంఏ ప్రకటించింది. ఇది ముందుకు కదులుతూ మరింత బలపడే అవకాశాలున్నాయని, దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక ప్రాంతాల్లో ఈ అల్పపీడనం ఏర్పడబోతోందని ఏపీఎస్డీఎంఏ ప్రకటించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సత్యనారాయణ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి సత్యనారాయణ, మరో అల్పపీడనం ఏర్పడబోతున్నట్లుగా వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you Vijay. బంగాళాఖాతంలో అయితే అల్పపీడనం బలపడుతుందని అయితే వార్తలు వెలువడుతున్న సందర్భం ఉంది. వాతావరణ శాఖ ఇప్పటికే వెలువడించి వెలువరిచింది. అలాగే వాయువ్య దిశగా కదులుతూ అల్పపీడనం అయితే మరింత బలపడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే వెల్లడించిన పరిస్థితి ఉంది.
ఈ రోజు వాయుగుండంగా బలపడితే అల్ప అల్పపీడనం బలపడితే కనుక నలభై ఎనిమిది గంటల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని అయితే కనుక తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. తుఫానుగా మారాక దానికైతే శనియార్గా నామకరణం చేసే ఆలోచనలో అయితే కనుక వాతావరణ శాఖ ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ ఉత్తర కోస్తా ప్రాంతంలో కానీ వర్షాలు అది తుఫాను కానీ బలపడితే కనుక అల్పపీడనం బలపడితే కనుక ఉత్తర కోస్తా జిల్లాలు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలకైతే కనుక తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందని అయితే వాతావరణ శాఖ వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ఒడిశా దగ్గర తీరం దాటే అవకాశం ఉంటే కనుక కోస్తా జిల్లాలపై వాయుగుండ ప్రభావం ఎక్కువ పడుతుందని, అలాగే శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాలకు అయితే కనుక రెడ్ అలర్ట్ ప్రకటించే పరిస్థితి కూడా ఉంటుందని అయితే వాతావరణ శాఖ అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే వాతావరణ శాఖ అయితే అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఆ మత్స్యకారులు ఎవరిని కూడా వేటకు వెళ్ళొద్దని అయితే చెప్పడం జరిగింది. మా శ్రీకాకుళం, మన్యం, విశాఖ, విజయనగరం, అనకాపల్లి, అల్లూరు జిల్లాలో అయితే కనుక భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నట్లయితే వాతావరణం చెప్తున్న వాతావరణ శాఖ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ఉత్తర కోస్తా కాకుండా దక్షిణ కోస్తా జిల్లాలో వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నట్లుగా కూడా మరి మరో మరికొంతమంది అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఆ దక్షిణ కోస్తాలో పడితే కనుక కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల నుండి ఆ తెలంగాణ వరకు అయితే కనుక భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. మొన్న ఇటీవల జరిగిన తుఫాన్ ఏదైతే అక్టోబర్ మూడు మొందా తుఫాన్ ఏదైతే వచ్చిందో ఆ తుఫాను పరిస్థితుల్లో రైతులు ఇప్పటికే ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. రైతులు ఇప్పటికీ ఆ పరిస్థితి ఆ తుఫాను ప్రభావం నుంచి తేరుకోలేదు. ఆ తేరుకునే లోపే మళ్ళీ ఈ తుఫాను రావడంతో అయితే కనుక రైతుల్లో ఆందోళన అయితే వ్యక్తం అవుతుంది. శనివారం తుఫాను వస్తే కనుక రైతులు అయితే కనుక మరింత ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా మునిగిపోయే పరిస్థితి అయితే ఉంది. ఆ ఇవాళ అయితే కనుక ఉత్తర కోస్తా జిల్లాలో కనుక వర్షాలు పడితే కనుక అక్కడ వర్షాలకు ఇప్పటికే జలాశయాలు అవి నిండి ఉన్నాయి. అలాగే వాయుగుండం ప్రభావంతో ఇటీవల కురిసిన వర్షాలకైతే కనుక నాగావళి, వంశధార నదులు అయితే ఇంకా ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మరిన్ని వర్షాలు కురిస్తే కనుక ఆ ప్రభావం అయితే ఇంకా పెరిగి ఆ ప్రమాదం అయితే ప్రజలకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాలు అయితే కనుక ఇప్పటికే జలాశయాలు నిండిపోయి ఉన్నాయి. అలాగే చెరువులు, వాగులు, వంకలు అయితే కనుక ఇప్పటికీ అలా నిండుకుండలా పారుతూనే ఉన్నాయి. ఈ వర్షం కూడా పడితే కనుక చాలా చోట్ల గట్లు, వాగులు, వంకలు అన్నీ కూడా విరిగిపోయే పరిస్థితి ఉంది. ఆ ఏజెన్సీ ప్రాంతాలు అయితే ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు అయితే పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికే వారికి అయితే కనుక రోడ్లు అవన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. నది వరకు ప్రాంతాల్లో ఉన్న వారిని అయితే అప్రమత్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అధికారులు ఎంత అప్రమత్తం చేసినప్పటికీ కూడా ఆ తుఫాను షెల్టర్లకు పంపించిన వారైతే కనుక వారికి ప్రమాదం హెచ్చరికలు అయితే జారీ చేసే పరిస్థితి ఉంది. వాతావరణ శాఖ అయితే ముందస్తు చర్యలు అయితే తీసుకొని గత మొందా తుఫాన్ అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంది, ఆ గట్టి సవాళ్ళు ఎదుర్కొందని చెప్పుకోవాలి. అయినప్పటికీ ముందస్తు జాగ్రత్తలతో ఎవరికి ఎటువంటి ప్రాణాపాయ పరిస్థితి లేకుండా అయితే కనుక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు, అలాగే రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ హోంమంత్రి వంగలపూడి అనిత వారంతా కూడా ఎప్పటికప్పుడు వీడియో కాన్ఫరెన్స్లు, టెలికాన్ఫరెన్స్లు నిర్వహించి అధికారులు అయితే అప్రమత్తం చేశారు. అధికారులంతా కూడా ప్రజలను అప్రమత్తం అయితే చేసి చేయడం జరిగింది. ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలే జరగలేదు, కానీ కొంతమేర ఆస్తి నష్టం అయితే జరిగిన పరిస్థితులు ఉన్నాయి. వారంతా కూడా వారికి ఇప్పటికే అప్పుడు షెల్టర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ముందస్తు జాగ్రత్తగా షెల్టర్ ఇచ్చి తుఫాను రక్షిత భవనాలకు అయితే పంపించి ఆలోచిస్తున్నారు. మత్స్యకారులు అయితే ఇప్పటికే వేటకు వెళ్ళొద్దని అయితే అధికారులు సూచించిన పరిస్థితి ఉంది. Vijay.
Right, thank you Satyanarayana. Khammam నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. రఘునాథపాలెం మండలం శివాయిగూడెం నుంచి మంచుకొండ వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి వ్యవసాయ శాఖ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం తరపున పుట్టింటి సారె మాదిరి ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. ప్రతి గ్రామంలో మౌలిక సదుపాయాల కల్పన ప్రభుత్వం బాధ్యత కల్పిస్తామన్నారు.
ఒక ఆయన ఉండే, ఆయన స్కూల్ స్టార్టింగ్లో ప్రైవేట్ స్కూల్లోకి పోయి వాళ్ళందరికీ పిల్లలందరినీ మళ్ళీ మన గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసి ఈ మధ్యనే ఆయన ప్లస్ ఒక బోరును మోటార్ ఇస్తే వాళ్ళ ట్యాంకీకి ఎక్కిస్తామని చెప్పారు. నేను మన మన క్యాంప్ ఆఫీస్లో మనకి నేను తెలియజేశానండి ఈ విషయం. సార్ దృష్టికి తీసుకో అప్లికేషన్ రాసి ఇచ్చారు. ఒక టీచర్ కావాలి సార్, ప్లస్ ఒక బోరు మోటార్ పిల్లగా ఈ రోడ్డుని శాంక్షన్ చేయడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే.
తిరుమల ప్రసాదంపై తాను చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై యాంకర్ శివజ్యోతి స్పందించారు. తన మాటలకు ఎవరైనా బాధపడి ఉంటే క్షమించాలని కోరుతూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఎంత ఇష్టమో సోషల్ మీడియాలో నన్ను ఫాలో అయ్యే వారికి తెలుసని వివరణ ఇచ్చారు. ఏదేమైనా తప్పు నా వైపు ఉంది, నేను ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదన్నారు. నా జీవితాన్నే మార్చిన వెంకటేశ్వర స్వామిపై నేనెలా కామెంట్స్ చేస్తా, తెలుసో తెలియకో మాట్లాడినందుకు నా తమ్ముడి తరపున కూడా సారీ చెబుతున్నానని వీడియోలో వెల్లడించారు.
సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి.
సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హర్ట్ అయి ఉంటే డెఫినెట్గా సారీ చెప్తున్నాను. అండ్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మూడు నెలలు నాలుగు నెలల సంధి శనివారాల వ్రతాల గురించి, వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తూనే ఉన్నా. అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు. అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడినరు. ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి, నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు, తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా. సో నా ఇంట్లో వెంకటేశ్వర స్వామి, నా చేతి మీద వెంకటేశ్వర స్వామి, అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో నాకు అత్యంత విలువైంది నా బిడ్డ. నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చిండు. నేను ఆయన గురించి తప్పుగా ఎట్లా మాట్లాడతా? అస్సలు ఆయన గురించి తప్పుగా మాట్లాడా. ఆయన గురించే కాదు, నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నేను అన్ని మతాల దేవుళ్ళను మొక్కుతా, అందరి దేవుళ్ళను మొక్కుతా. అందులో వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చిండు. ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతే కాదు. అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతా? అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలైతే నా నోటి నుంచి, మా తమ్ముడు నోటి నుంచి వచ్చినాయి. దానికి డెఫినెట్గా సారీ అడుగుతున్నా. ఇదే.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో గౌరీదేవి అమ్మవారి ఊరేగింపు సంబరం కన్నుల పండుగ సాగింది. పట్టణంలో ఉన్న శ్రీ గౌరీశంకర సమేత వీరభద్రస్వామి గుడి నుండి అమ్మవారి ఊరేగింపు సంబరం పట్టణ పురవీధుల్లో వైభవంగా సాగింది. శక్తి వేషధారణలు, వివిధ దేవతామూర్తుల వేషధారణలు చూపరులను ఆకట్టుకున్నాయి. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి పదిహేను రోజుల ముందు దుబ్బు గౌరమ్మని తీసుకువచ్చి కార్తీక మాసం అంతా గుడిలో ప్రత్యేక పూజలు, సంబరాలు నిర్వహిస్తూ కార్తీక మాసం అనంతరం చీరాసారలు పెట్టి ఊరేగింపుగా వెళ్లి అమ్మవారిని గంగలో నిమజ్జనం చేస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఏపీ పోలీస్ శాఖలోని ఈగల్ విభాగం ఆధ్వర్యంలో డ్రగ్స్ ప్రత్యేక వ్యతిరేక ర్యాలీ నిర్వహించారు. విజయవాడ సింగ్ నగర్లో జరిగిన ర్యాలీలో రాష్ట్ర డీజీపీ హరీష్ గుప్తా పాల్గొన్నారు. సైకిల్ దొక్కుతూ ర్యాలీని ప్రారంభించారు. Eagle I G Ravikrishna, Vijay police commissioner Rajasekhar Babu పాల్గొన్నారు. డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే నినాదంతో ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ డ్రగ్స్ కు వ్యతిరేకంగా పోరాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమంలో ప్రజలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. యువత డ్రగ్స్ కు బానిసలు కావడం వల్ల జాతీయ సంపదకు, యువత భవిష్యత్తుకు నష్టం వాటిల్లుతోందని, డ్రగ్స్ కు బానిసలుగా మారి యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సూచించారు. డ్రగ్స్ నిర్మూలనకు ఏపీ ప్రభుత్వం యుద్ధభేరి మోగించిందన్నారు. డ్రగ్స్ నిర్మూలనకు కఠిన చర్యలు తీసుకోనున్నామని ప్రకటించారు.
ఇవి bulletin updates. Keep watching four sides T V.